లక్షలు లక్షలకే
ఏమంటే ఈ పెద్ద లవునిపల్లి గ్రామంలోన మా నాన్నగారు మా అమ్మగారు ఆ రోజుల్లో అతిథి అభ్యాగతి ఎవరు వచ్చినా నాకు పంపించి ఆ స్వామికి పిల్లరా వాళ్ళకి పిల్లు అని ఎప్పుడు నిరంతరం ఒకలో ఇద్దరు భిక్ష జరిగేది. ఈవేళ ఎవరికి అన్న అన్నవస్త్రాలకి ఎవరికి ఇబ్బంది లేదు. ఈవేళ పెడతామని తినరు, చల్లుకోవాలి కానీ తినరు, మంచి పదార్థమైనా తినరు. అంటే ఈ కులం లేదు ఆ కులం లేదు, నేను పేరు పేరు పెట్టను, అలాంటి పరిస్థితి అయిపోయింది. అలాంటిది ఈ ఊర్లో మా నాన్నగారు ఎనభై రెండులో పరం అయిపోయారు. మా అమ్మగారు ఏంటంటే ఒక నాలుగు సంవత్సరాలు మేము రెండేసి మాసాలు సర్వీస్ చేసి అలాగలాగా ఇక్కడికి వచ్చి నా ఇంటి నుంచి రెండు మాసాలు ఉండి ఇక్కడికి వచ్చి పదిహేను రోజుల్లో పరమైపోయింది. అంటే ఎండ తీవ్రం మరి అంటే వెళ్ళిపోయిన దానికి మనము చింతించడానికి కాదు, ఆనందించాలి. సరే, ఏంటంటే ఒక విషయం మనము తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అంటే పరిపూర్ణమని పరిపూర్ణమని అనుకుంటున్నాం కానీ దాన్ని నిర్దిష్టంగా మనము గురువు ద్వారాగా ఎరిగి దాన్ని నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ద్వాదశి అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఆ ద్వాదశి అన్నది చాలామంది మర్చిపోతున్నారు, షోడశి మర్చిపోతున్నారు. ఎందుకు? ద్వాదశి నేను లేను, నేను లేవు ఎలాగా షోడశి. పంచదశి అంటే అందరికీ తెలిసిన విషయమే. ఈ రెండు ఎప్పుడూ నిరంతరం స్మరించాలి. రెండు కందార్థాలు అనేస్లా. సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారమున పడలేక తన పుణ్యోదయమున గురునగాంచి నురుతర భక్తిని శరణని మొక్కి మళ్ళీ అక్కడ ఏడు చేశాడు, మా బోట్లకు తగ ముఖ్య సాధన అని చెప్పాడు. అంటే ఇది పప్పులో కాలేశాడు, పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మా బోట్లకు తగు ముఖ్య సాధన. అప్పుడు గురుడు ఆలోచించి వీడికి ఎలా కాదు, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయ్య, నీ సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతుబోకు, సాధు సాధనలందు మరిగి తేరాకు, ఏ సాధన జోలి ఎల్లనని నీవు భాష చేసితే ఎరిగింతుబోకు. అంటే ఇప్పుడు ఏం చేశాడు గురుడు? సాధనల యందు ఎల్లనని ప్రమాణం చేస్తే నేను ఉపదేశం ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏమవుతుంది? సాధనల యందు పరిగెడుతున్నారు. మనం ఏం చేయగలం? కాదు. ముఖ్యంగా ఎవరిమైనా మనం నిరంతరం స్మరించవలసిన మూడు మంత్రాలు. అవి శిష్యుడికి బల్లగుద్ది బల్లగుద్ది ఆడికి కొట్టి చెప్పాలి. అది నా అభిప్రాయం. ద్వాదశి నమస్కారం. జై సద్గురు మహారాజుకి.
అందరూ వచ్చినందుకు.